కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీరామాయణం రామసేతు. యుద్ధ ప్రాతిపదికన వారధి నిర్మాణం జరుగుతోంది. రామలక్ష్మణ సుగ్రీవులు పర్యవేక్షిస్తున్నారు. నలుడు నీలుడు కార్యరంగంలో ఉన్నారు. జాంబవంతుడు మహావృక్షాలను పెకిలించి తెస్తున్నాడు. హనుమంతుడు కొండలకు కొండలనే తెచ్చి సేతువుకి సమర్పిస్తున్నాడు. మొదటి రోజు పదునాలుగు యోజనాలు, రెండవ నాడు ఇరవై యోజనాలు, మూడవ నాడు ఇరవై ఒకటి, ఇలా వేగం పెరుగుతూ ఐదవ నాటికి వారధి నిర్మాణం పూర్తయింది. పది యోజనాల వెడల్పు, వంద యోజనాల పొడవు కలిగి లంకానగరానికి రాచబాటగా నిలిచింది. ఆకాశంలో కనిపించే స్వాతిపథంలా మహాసాగరం మధ్యన వారధి అపురూపంగా కనిపిస్తున్నది. సమస్త సేనకు అది ఆశారేఖలా గోచరిస్తోంది. నలుణ్ణి అందరూ కొనియాడారు. రాముని ఆజ్ఞతో గదాపాణియై విభీషణుడు ముందు నడిచాడు. వానర భల్లూక సేనలు ఆయనను అనుసరించారు. హనుమంతుని భుజం అధిరోహించి రాముడు అవతల తీరానికి చేరాడు. లక్ష్మణుని అంగదుడు గట్టు చేర్చాడు. అవతల ఉన్నది సువేలాద్రి, దాని కొంతమేర అడవి ప్రాంతం. ఆ తరువాత లంకారాజ్యం. అక్కడి పరిసరాలను రాముడు పరిశీలనగా గమనించి, తమ్ముడు, ఈ వనాలన్నీ మధుర ఫలాలతో నిండుగా ఉన్నాయి. నీరు పుష్కలంగా నిర్మలంగా కనిపిస్తున్నాయి. మిట్టపల్లాలు లేని అటవీ ప్రాంతం మన సేనల విడిదికి అనువైన తావు. కాని ప్రస్తుతం ఇక్కడ ఏవో దుర్నిమిత్తాలు గోచరిస్తున్నాయి. గాలి కలుషితంగా ఉంది. భూమి గిరిశిఖరాలతో సహా కంపిస్తున్నది. మేఘగర్జనలు సహజంగా లేవు. క్రూర మృగాల అరుపుల్లాగా వికృతంగా వినవస్తున్నాయి. సూర్యగోళం నుంచి అగ్నికీలలు వెలువడుతున్నాయి. సాయం సంధ్యలో ప్రశాంతత లేదు. భయానకంగా నెత్తుటి చీరలు కురుస్తోంది. గాలి లేకుండానే చెట్లు కూలుతున్న దృశ్యాన్ని గమనించావా? చంద్రమండలం నల్లని ఎర్రని వలయాలతో ఆవృతమై ఉన్నది. మృగ పక్షి సంతతులు దీనారవాలు వినవస్తున్నాయి. ఇవన్నీ మంచి సూచనలు కావు. భూమికి రక్తదాహం అయినప్పుడు ఇలాంటి దుర్లక్షణాలు ప్రకృతిలో ప్రస్ఫుటం అవుతాయి. దీనిని బట్టి త్వరలో అతి భయంకరమైన యుద్ధం తప్పదని అర్థమవుతోంది. భూమి రక్తదాహం తీరాలంటే కోటానుకోట్ల జీవులు రక్తతర్పణ చేయాల్సి ఉంటుంది. సంధి కుదరదని, యుద్ధం అనివార్యమని ప్రకృతి సూచిస్తోంది. కనుక మనం మరింత అప్రమత్తులమై మన సేనను వ్యూహాత్మకంగా నడిపించాల్సి ఉంది అన్నాడు గంభీర ముద్రతో.
భల్లూక వానరసేనలు వారధి మీదుగా దండ్లు దండ్లుగా కదిలి వెళ్తున్నాయి. సాగర మధ్యంలో సేనావాహిని. అటువైపు లంకానగరంలో యుద్ధోన్మాదం చెలరేగింది. యుద్ధ భేరీలు హాహాకారాలు వినవస్తుంటే వానరసేన సమరోత్సాహంతో గంతులు వేస్తూ గర్జిస్తోంది. దూరం నుంచి లంకానగరాన్ని చూశాడు రాముడు. చిత్ర విచిత్ర తోరణాలతో, పెద్ద పెద్ద భవనాలతో, ఉద్యానవనాలతో శోభిల్లుతున్న నగరాన్ని చూసినప్పుడు సీత పడుతున్న దురవస్థ గుర్తుకు వచ్చి బాధపడ్డాడు. మరికొంత దగ్గరకు వెళ్లి లంకానగరాన్ని నిర్మించిన విశ్వకర్మ పనితనాన్ని మెచ్చుకున్నాడు. నగర శోభకు ముగ్ధుడై కొన్ని క్షణాలు అలాగే చూస్తుండిపోయాడు. వెంటనే అక్కడ ఉన్న ప్రముఖులను చూసి వ్యూహాన్ని వివరించడం మొదలుపెట్టాడు రామభద్రుడు. మిత్రులారా, సావధానులై వినండి. మన సేనా కాయానికి యువరాజు అంగదుడు, నీలుడు ఉరస్థల రక్షకులుగా నిలుస్తారు. వృషభ గంధమాదనులు తమకు కావాల్సిన బలాలను పెట్టుకుని పూర్వ పశ్చిమ పార్శ్వాలను కాచుకుంటారు. ఉదరభాగం సుగ్రీవుని బాధ్యత. రాముడు చెప్పిన విధంగా సేన మొత్తం క్షణాలలో అమరింది. వారి ముఖాలలో ఉత్సాహం పొంగులు వారుతోంది. రాక్షస సంహారం కోసం ఉవ్విళ్లూరుతూ నిలబడ్డారు. అంతవరకు బంధించి తమ అదుపులో పెట్టుకున్న రావణ గూఢచారి శకుణ్ణి వదిలిపెట్టండని ఆజ్ఞాపించాడు రాముడు. శకుడు పంజరం వదిలిన పక్షిలాగా రివ్వున ఎగిరి రావణుని పాదాల దగ్గర వాలాడు. ప్రభు, నన్ను చూడగానే గూఢచారిగా వారు గుర్తించారు. ఆ వానరులు నా పెడరెక్కలు విరిచి నానా హింసలు పెట్టారు. వారంతా పరమ క్రోధ స్వభావులు, మూఢచిత్తులు. మాటలు వారి వద్ద పనిచేయవు. నన్ను బంధించి రాముని వద్దకు తీసుకువెళ్లారు. జనస్థానంలో ఖరదూషణాదులను, విరాధ కబంధులను సంహరించిన మహావీరుడు రాముడు నా మీద జాలి తలచి చంపవద్దని ఆజ్ఞాపించాడు. మీ సోదరుడు విభీషణుడు మరి నలుగురు సచివులతో రాముని పాదాల వద్ద కనిపించాడు. రాముని బలగంతో అసాధారణ బలవంతులు, కార్యదక్షులు ఉన్నారు. మహాసముద్రంపై నూరు యోజనాల పొడవున సేతువు నిర్మించడానికి వారికి ఐదు రోజులు కూడా పట్టలేదు. సముద్రానికి అడ్డుకట్ట వేశారు. మన లంక పొలిమేరలో విడిది దిగారు అంటూ వివరించాడు శకుడు. గూఢచర్యం. శకుడు తను చూసిన విశేషాలను, గమనించిన అంశాలను తన రాజుకి విన్నవించాడు. లంకేశ్వర, అక్కడ విడిది చేసిన భల్లూక వానరసేనను తక్కువగా అంచనా వేయరాదు. దేవాసుర గణాలతో సాటి అయినవి. మనకిప్పుడు రెండు అవకాశాలు ఉన్నాయి.
వారు మన లంకని ముట్టడించేలోగా సీతను అప్పగించి నిశ్చింతగా ఊపిరి పీల్చుకోవడం మొదటిది. లేదా వారి బలాబలాలను అంచనా వేశాం కాబట్టి అందుకు తగిన విధంగా మన సేనను సమీకరించి యుద్ధానికి సిద్ధం అవడం అన్నాడు శకుడు. ఆ మాటలు వింటూనే రావణుడు మహోద్రేకంతో ఊగిపోయాడు. కన్నులు అగ్నికణాలను చిమ్ముతుండగా, మూర్ఖుడా, ఎంత మాట, సీతను అప్పగించడమా? ముల్లోకాలు ఒక్కటే దాడి చేసినా సీతను విడిచే ప్రసక్తి లేదు. తుమ్మెదలు మకరందాన్ని పీల్చినట్లు నా బాణాలు అవలీలగా ఆ రాముడి రక్తాన్ని ఆస్వాదిస్తాయి. ఈ రావణాబ్రహ్మ శక్తి సామర్థ్యాలు ఎంతటివో ఆ మానవుడు ఎరుగడు. నా అమ్ముల పొదిలోని ఒక్కొక్క బాణం హాలాహలం విరజిమ్మే ఒక్కొక్క కోడెనాగు అని అతడికి తెలియదు. రణరంగంలో నా ధనుస్సు రుద్రవీణ అవుతుంది. బాణపు ముల్కులు వీణ మీటలు అవుతాయి. నేలకూలే శత్రుసేనల హాహాకారాలు, ఆర్తనాదాలు నా వీణానాదం కానున్నాయి. నా ధనుస్సుని యుద్ధరంగంలో తాండవింపచేయాలి అన్నాడు ఆవేశంగా. అంతలోనే కొంచెం స్థిమితపడి, శకుడా, నువ్వు సారణునితో కలిసి మళ్లీ ఆ దరికి వెళ్ళాలి. మీ ఇద్దరూ నిగూఢంగా నిశితంగా గమనించి వారి బలాన్ని సరిగ్గా అంచనా వేసుకురావాలి. ఎవరెవరు యుద్ధరంగంలో వారి ప్రత్యేకత ఏమిటో తెలుసుకోండి. పూర్తి సమాచారంతో మళ్లీ నా ముందుకు రావాలి అని హెచ్చరించి పంపాడు. వారిద్దరూ కోటకు దగ్గర్లోని విడిది దిగిన రామదండులో కలిసిపోయారు. ఆ మహావనంలో చెట్లపైన, గిరిశిఖరాలపైన, గుహలలో గుంపులు గుంపులుగా కూర్చున్న వానరసేనను లెక్కించడం శకాసారణములకు సాధ్యం కాలేదు. ఇంతలో అక్కడే ఉన్న విభీషణుడు గూఢచారులిద్దరినీ గుర్తించాడు. వారిద్దరినీ పట్టి బంధించి రాముని ముందు పడవేశారు. వారికి పై ప్రాణాలు పైనే పోతున్నాయి. చావు తప్పదని భావిస్తూ ఉండగా రాముడు కలుగ చేసుకుని, మీకు ఎలాంటి హాని జరగదు, మీరు వచ్చిన పని పూర్తి చేసుకోండి. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే విభీషణుడిస్తాడు, అడిగి తెలుసుకోండి. నా మాటగా మీ రాజుకి ఒక్క మాట చెప్పండి. ఏ బలాన్ని చూసుకుని జానకిని అపహరించాడో ఆ బలం ఇక ఉండదు అని రేపే వస్తున్నానని హెచ్చరించండి అన్నాడు. చావు తప్పినందుకు వారిద్దరూ ఊపిరి పీల్చుకుని తిరిగి లంక చేరారు. శకసారణలు జరిగినదంతా తమ ప్రభువుకు వివరించారు. ప్రభూ, చూస్తుంటే అక్కడ రామలక్ష్మణ సుగ్రీవ విభీషణులు దిక్పాలకులకు దీటైన వారుగా ఉన్నారు. శస్త్రాస్త్ర కోవిదులు, పరాక్రమవంతులు. రాముని చూస్తుంటే మూర్తీభవించిన పరాక్రమములే ఉన్నాడు. ఇంక మీకు హనుమంతుని గురించి అంగదుని గురించి వివరించలేను. వారధి నిర్మించిన వారి సంగతి చెప్పలేను. హనుమంతుని బలం ఎంతటితో మన లంకావాసులు లోగడే ఎరుగుదురు. సర్వరాక్షస సంహారానికి రాముడు ఒక్కడే చాలు. యుద్ధం కంటే సంధియే మనకు శ్రేయస్కరం.
మాట పూర్తి కాకుండానే రావణుడు రోషంగా పెడబొబ్బలు పెట్టాడు. రాజప్రాసాదం దద్దరిల్లింది. మీరు వారి చేతిలో అవమానం పాలయ్యారు కనుక వారి బలాన్ని హెచ్చుగా అంచనా వేసి చెబుతున్నారు. లంకేశ్వరుని శక్తిని తక్కువగా అంచనా వేయకండి. కదన రంగంలో కాలు పెడితే ఈ లంకాధిపతికి ఎదురుపడి నిలవగలవారు ఉండరు. జానకిని అప్పగించి వారికి తల ఒగ్గడం జరగని పని అంటూ రాజమందిరం పైభాగానికి నడిచాడు. వారిద్దరూ ప్రభు సైగను గమనించి అనుసరించారు. కోట పైభాగం నుంచి చూస్తుంటే నేల ఈనినట్లు రామదండు కనిపిస్తోంది. ప్రభువుకి చెరొక వైపున శకా సారణులు నిలబడ్డారు. రావణుడు ఒక్కసారి హూంకరించి, చెప్పండి, వారిలో ఎవరెవరో వారి ప్రత్యేకతలేమిటో వివరించండి అన్నాడు ఆజ్ఞలాగా. వారిద్దరూ మరింత అప్రమత్తులై అటువైపు దృష్టి సారించారు. బల సంపద. సారణుడు చెప్పడం ప్రారంభించాడు. మహాప్రభు, అడుగడుగో మన నగరద్వారాన్ని చూస్తూ సమరోత్సాహంతో చిందులు వేస్తున్నాడే అతడు వారి సర్వసేనాధిపతి. పేరు నీలుడు. వేల లక్షల వానర యోధులను కనుసైగలతో నడిపించగల సమర్థుడు. అతని పక్కనే ఉన్నాడు, జాగ్రత్తగా గమనించండి. చూశారా, ఆ కొండ శిఖరంలా కనిపిస్తున్నాడే అతడే యువరాజు అంగదుడు. అతని రోమాలు తామరపూల పొప్పుడి కాంతితో మెరుస్తున్నాయి అని వివరిస్తుండగా రావణుడు సారణుని వంక తీవ్రంగా చూశాడు. ప్రభు మనోగతం వెంటనే అర్థమైంది. అంటే శత్రుసేన గురించి చెప్పేటప్పుడు అనవసరమైన వర్ణనలు విశేషణాలు అవసరం లేదని లంకేశ్వరుని చూపులో ద్యోతకమైంది. తడబడిన సారణుడు తెప్పరిల్లి వాడి వెనక ముచ్చులా నిలబడినవాడు నలుడు, విశ్వకర్మ కొడుకు. తండ్రిలాగే గొప్ప శిల్పి అని వాళ్ళందరూ అనుకుంటూ ఉండగా విన్నాను. సముద్రం మీద సేతు కూడా ఆయన ఆధ్వర్యంలోనే నిర్మించారట. అతని సరసన ఉన్నవాడు శ్వేతుడు. చందనవనంలో నివసించే వానరముఖకి అతడే రాజు. ఆకృతిలో బలంలో కూడా ఉన్నతుడని వారు చెప్పుకోగా విన్నాను. లోలోపల బలసంపదను అంచనా వేసుకుంటూ లంకేశ్వరుడు సాలోచనగా తల పంకిస్తున్నాడు. అదిగో ఆయన కిష్కింధాధిపతి సుగ్రీవుడు, అనగా వాలి సోదరుడు. ఆ మాటతో రావణుని కళ్ళు చింతనిప్పులైనాయి. సారణుడు అదిరిపడ్డాడు. అదిగో సుగ్రీవునితో సంభాషించి కదలి వెళ్తున్నవాడు కుముదుడు. చూశారా ఆ రంగురంగుల వానరాలను? ఆకుల్లో ఆకుల్లా కలిసేవారు, పూలల్లో పూలల్లా కలిసేవారు, నల్లగా చీకట్లో కలిసేవారు. వారంతా కుముదుని అనుచరులు. ఆయన సముద్రంలో దూకమంటే వారంతా ఒక్కసారి దూకుతారు. అతి నమ్మకస్తులు. ప్రభు మాటిమాటికి చెవులు నిక్కించి వాటిని కదిలిస్తున్నాడే చూడండి. ఆవలిస్తూ తోకని ఝుళిపిస్తూ ముక్కోపిలా ముఖం పెట్టినవాడే శరభుడు. సింహపు జూలును తలపిస్తున్న కేసరాలను పదే పదే గాలిలోకి విదిలిస్తున్న మహాకాయుడు రంభుడు. మొత్తం లంకా వినాశనానికి వాడొక్కడు చాలని వానరముఖ ప్రగల్భాలు పలకడం విన్నాను. వాడు రౌద్రంగా చూస్తే కన్నులు అగ్నిగోళాలై లంకను భస్మం చేస్తాయట.
సరిసరి, తర్వాత అన్నాడు లంకేశ్వరుడు అసహనంగా. వింధ్య పర్వత శ్రేణికి ఇవతల వైపు సహ్యాద్రి, కృష్ణగిరి ఉన్నాయి కదా, ఇవి రంభుని ఏలుబడిలో ఉన్నాయి. వీణానదీ తీరంలో ఉన్న వానరరాజ్య అధిపతి వినతుడు ఆ పక్కన నిలబడినవాడు. ఇక ఆ సేనాసాగర మధ్యలో జెండా కొయ్యలాగా ప్రస్ఫుటంగా కనిపిస్తున్నవాడు క్రోధనుడు. ఇక భల్లూక వర్గంలోకి వస్తే నీలమేఘ శరీరాలతో నేలపై సంచరిస్తున్న వానకారు మబ్బుల్లా ఉన్నవారంతా భల్లూకపతులు. వారి అధిపతి ధూమ్రుడు. నర్మదా నదీ తీరంలో ఉన్న వృక్షవంశం ఆయన నివాస స్థలం. ఆయనకు కుడిభుజంలా ఉన్నాడు చూడండి, ఆయన భల్లూక యోధుడు జాంబవంతుడు. ధూమ్రుడి తమ్ముడే ఆయన. మహాబలశాలిగా చెప్పుకుంటున్నారు. అయినా ఎప్పుడూ ప్రశాంతంగా వినయంగా ఉంటాడట. కాని రణరంగంలో మాత్రం కాలయముడు చాలడు అతనికి. దేవదానవ సంగ్రామంలో దేవతలకు అండగా నిలిచాడట. ఆయన అనుచరగణం అసామాన్యమైనదట. రావణుడి ముఖకవళికలు గమనించిన సారణుడు విశేషణాలు వివరణలు తగ్గించాడు. అయ్యా, ఆయన దంభుడు, ఆ ఇటువైపు వాడు గవాక్షుడు, అందరూ వీరులే. వీరిని అనుసరించి వానరగణాలు మందలు మందలుగా ఉన్నాయి. ఆ కనిపించేది కాంచన పర్వతవాసి కేసరి. ఆ పర్వతం చుట్టూ ఉన్న అరవై పర్వతాలపైన గిరిగుహలలో ఉండే వానరులు కేసరి మాటకు బద్ధులు. గరుడ వ్యూహం. వానరవీరుడు కేసరి, ఆయన అనుచరగణం అసామాన్య బలసంపన్నులు. పరాక్రమంలో సింహాలు, స్వభావంలో పులులు. అడుగడుగో ఆయనే శతబలి. అందరూ బలపరాక్రమాలలో అసమానులే. రామకార్యార్థులే వచ్చినవారే, ప్రాణత్యాగాలకు సిద్ధమై వచ్చినవారే. సారణుడు తన వివరణ పూర్తి చేశాడు. లంకేశ్వరుడు సాలోచనగా చూశాడు. ప్రభువు చిత్తం గ్రహించిన శకుడు వెంటనే అందుకున్నాడు. మహారాజా, అక్కడ గంగానది ఒడ్డున సారవంతమైన క్షేత్రంలో మానుకట్టిన మర్రి చెట్లలాగా హిమగిరి సానువుల్లో సాలవృక్షాల వలె కనిపిస్తున్న కపివీరులు కిష్కింధ వాసులు. సుగ్రీవసేన రామకార్యానికి ప్రాణాలు విడవడం అంటే అదృష్టంగా భావిస్తుంది. వారంతా కామరూపులు, దైత్య దానవ వీరులకు ఏమాత్రం తీసిపోరు. చూశారా, ఆ సమూహం మధ్యన మహాతేజస్సుతో వెలుగుతున్నవారు మైంద ద్వివిదులు. మదించిన ఏనుగులా కనిపిస్తున్నవాడు హనుమంతుడు. అతడు మీకు మన లంకావాసులకు పరిచితుడే. మన లంకకు అరిష్టప్రదమైన తోకచుక్కలాగా ఊడిపడ్డది అతడే. ఒక్కసారి లంకాధిపతి ఉరిమి చూశాడు. శకుడు హనుమంతుని జ్ఞాపకాలను మళ్లించి ఆయన సరసన ఉన్నవాడు లక్ష్మణుడు, రాముని సోదరుడు, రాముని వెంట అడవికి వచ్చినవాడు.
ఇంకా లక్ష్మణుని గురించి సవిస్తరంగా శకుడు చెప్పబోగా కనుసైగతోనే రావణుడు వారించాడు. లక్ష్మణ రేఖ, దాని శక్తి సామర్థ్యాలు లంకేశ్వరుని కళ్ళ ముందు ఒక్కసారిగా కదిలాయి. ఆయన పక్కన ఉన్నాడు రామచంద్రుడు, పద్మపత్ర నేత్రుడు, ఆజానుబాహుడు. రాముడు కన్నులు ఎర్రజేస్తే ఆ జీరలోంచి మృత్యుదేవత లక్ష అంశాలతో బయలుదేరుతుంది. రామభద్రుని ఎదుట చేతులు కట్టుకు నిలబడినవాడు తమ సోదరులు విభీషణులవారు. ఆ మాట వినగానే లంకేశ్వరుడు భయంకరంగా ఒక్కసారి బుసకొట్టాడు. పిడికిళ్లు అప్రయత్నంగా బిగిశాయి. తమకు తెలిసే ఉంటుంది, విభీషణుల వారిని రాముడు లంకాధిపతిగా అభిషేకించాడు. ఆ మాటకు రావణుడు అసహనంతో ఊగిపోయాడు. దక్షిణ భాగాన నిలబడినవాడు తామ్రాక్షుడు. విభీషణుల వారి పక్కన ఉన్నవాడు సుగ్రీవుడు, కిష్కింధరాజు. ఆయన మెడలో కాంచనమాల మెరుస్తూ ఉంటుంది. అంతా సవిస్తరంగా ఆలకించిన రావణుడు వేడిగా వాడిగా నిట్టూర్చాడు. శకాసారణలను తీవ్రంగా చూశాడు. ప్రభు మనోగతం గ్రహించిన వారిద్దరూ, ప్రభు, మీ కొలువులో ఉన్న మేము యథార్థాలు దాచకుండా నిజాలు నివేదించాం, ఇది మా కర్తవ్యం అన్నారు వినయంగా. వెంటనే రావణుడు కోపోద్రిక్తుడై, ప్రభువు సమక్షంలో పదే పదే శత్రుప్రశంస చేసే మీలాంటి అవివేకులను నమ్ముకుని రాజ్యపాలన చేస్తున్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. సాక్షాత్తు హరుడు నా పట్ల దయతో నన్ను కాపాడుతున్నాడు. ఇక మీరు వెళ్ళండి, మీ ముఖాలు నాకు కనిపించకూడదు అన్నాడు. శకాసారణలు తలలు వంచి అక్కడి నుంచి నిష్క్రమించారు. లంకేశ్వరుడు ఒంటరిగా నిలబడి మరొక్కసారి తన చుట్టూ ఉన్న పరిసరాలను పరిశీలనగా చూశాడు. కోట దిగి కొలువులోకి వచ్చాడు. మహోదరుని రప్పించి అతడు చేయవలసిన పని చెప్పాడు. మహోదరుడు తన గూఢచారులను పిలిపించి వానరసేనలోకి పంపాడు. వారిని అల్లంత దూరంలో ఉండగానే విభీషణుడు పసిగట్టాడు. మరుక్షణం వారు బందీలుగా రాముని ముందు నిలబడ్డారు. రాముడు వారిని తేరపార చూసి, మీరు నిశ్చింతగా మీ రాజ్యానికి వెళ్ళండి, మీకు ఎలాంటి హాని జరగదు అని చెప్పి పంపివేశాడు. గూఢచర్యానికి వెళ్లిన వారు తిరిగి వచ్చి రావణాసురుని పాదాలపై పడ్డారు. మహారాజా, వారి కూటమిలో మన ఆటలు సాగవు. అక్కడ చారచర్య అసాధ్యం. మేము సరిహద్దు దాటగానే పట్టి బంధించారు. పిడిగుద్దులతో, మోకాటి పోట్లతో మా దేహాలను నుజ్జు చేశారు. రక్తపు బొట్టు కనిపించకుండా ప్రాణిని హింసించడం వారికి తెలిసినట్టు మరెవరికీ తెలియదు. అంతటి క్రమశిక్షణ. అందున కపిసేనలో ఉండడం ఆశ్చర్యం. మా కళ్లకు గంతలు కట్టి తీసుకువెళ్లి శ్రీరాముని ముందు నిలబెట్టారు. ఆయన ఏమాత్రం ఆవేశపడలేదు. అనుగ్రహించి వదిలివేశాడు. అంతా చూశాక జానకీమాతను అప్పగించడమే మేలు అనిపిస్తోంది. మన శత్రువు గరుడ వ్యూహంతో మన పైకి రానున్నాడు. మీరు ఆలోచించి తుది నిర్ణయం తీసుకోండి అని విన్నవించారు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.